Hi friends, welcome back to my channel Akira Nandan Vlogs. ఈ వ్లాగ్ ఏంటంటే మ్యారేజ్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా మ్యారేజ్ అయిపోయిన తర్వాత ఇంకా మేము 5కి అయితే ఇంకా మేము అక్కడ నుంచి కళ్యాణ మండపం నుంచి బీచ్కి అయితే డైరెక్ట్గా మేమైతే వెళ్ళిపోయాం ఫ్రెండ్స్. ఇంకా అందరం అయితే మా చెల్లి వాళ్ళు ఉన్నారు, మా అమ్మ వాళ్ళు ఉన్నారు, మేము కూడా ఉన్నాము. ఆ రోజు నైట్కి అయితే ఉన్నాము. ఇంకా మేము బీచ్కి అయితే అక్కడ నుంచి దగ్గరని బీచ్కి అయితే వెళ్ళాం. అదంతా బీచే ఫ్రెండ్స్, దూరం నుంచి అలా చూపిస్తున్నాను. ఇంకా ఫైనల్లీ మేమైతే బీచ్ దగ్గరికి అయితే వచ్చాము. చాలా అంటే చాలా ఎంజాయ్ అయితే చేసాము. ఇంకా మా అబ్బాయి అయితే వాళ్ళ తాత మీద చూడండి ఎలా ఎక్కాడో. అప్పట్లో చిన్నప్పుడైతే మా తాత కూడా మా ముగ్గురిని అలానే ఎత్తుకొని ఇది సెంటర్ వరకు అయితే తీసుకొని వచ్చేవాడు ఫ్రెండ్స్. ఇంకా ఆ జ్ఞాపకాలు అయితే మాకైతే గుర్తున్నాయి. ఇంకా మా అక్కమ్మకి చెప్పనవసరం లేదు కదా, బీచ్ అయితే ఎంత ఇష్టమో. ఇంకా వాళ్ళ తాత మీద ఎక్కి ఎలా గెంతులు వేస్తున్నాడో చూడండి. ఇంకా మేమైతే ఇంకా అట్లా నుంచొని ఇంకా బీచ్ని అయితే వ్యూని అయితే ఎంజాయ్ అయితే చేస్తున్నాం ఫ్రెండ్స్. ఇంకా చాలా డేస్ అయితే 1 ఇయర్ అయితే అయిపోయింది. ఇంకా మేము వైజాగ్ బీచ్కి అయితే వచ్చి మా పాప పుట్టక ముందు అయితే మేమైతే బీచ్కి అయితే వచ్చాము. ఇంకా ఇప్పుడు పుట్టాక మా పాపను కూడా ఫైనల్లీ తీసుకొని అయితే వచ్చేసాము. ఇంకా వాళ్ళ డాడీను మా అక్కమ్మ చూడండి ఎలా ఎంజాయ్ చేస్తారో. అసలు బీచ్లో వాళ్ళిద్దరు అయితే బాగా ఎంజాయ్ చేస్తారు. మా హస్బెండ్ కూడా మా అక్కమ్మని బాగా ఆడిపిస్తాడు ఫ్రెండ్స్. ఇంకా వాడైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తాడు. ఇంకా వాడికి ఇంకా పెళ్ళిలో ఆ డ్రెస్ అంతా చేంజ్ చేసి ఇంకా మేము ఇక్కడికైతే వచ్చాం కదా, తీసుకొచ్చాము. వాడైతే చాలా చక్కగా ఉన్నాడు. ఇంకా బీచ్ని అక్కడ వదిలి అయితే రావడానికి అస్సలు వాడికైతే మనసు అయితే ఒప్పట్లేదు. అస్సలు రానని అసలు అలిగేసి మొహం అయితే పడేశాడు ఫ్రెండ్స్. ఇంకా చూడండి అట్లా వాటర్ రాగానే వాడైతే ఎలా ఉన్నాడో. ఇంకా అందరం అలా స్టిల్స్ ఫోజులు అన్నీ ఇస్తున్నాము, వీడియోస్ ఫొటోస్ బాగా అయితే దిగాం ఫ్రెండ్స్. ఇంకా బీచ్ని ఇంకా ఆ సరౌండింగ్లో అయితే జనాలు అయితే ఎక్కువ లేరు. ఇంకా చక్కగా బాగా ఉంది. ఆ వాటర్ కూడా చాలా బాగుంది. ఇంకా మేమైతే బాగా ఎంజాయ్ చేసాము. ఇంకా 1 అవర్ 2 అవర్స్ అయితే అక్కడ బీచ్లో అలా ఉండిపోయాం. అసలు టైమే తెలియలేదు. ఇంకా చూడండి ఎలా ఆడుతున్నాడు వాళ్ళిద్దరూ. అలానే మా హస్బెండ్ కూడా అంతే, మా అక్కమ్మని అలానే ఆడిపిస్తాడు. ఇంకా ఆమె మా జ్యోతమ్మ, మా అమ్మ, మా అమ్మ వాళ్ళ అక్క ఫ్రెండ్స్. ఇంకా చాలా చక్కగా అయితే ఎంజాయ్ చేసాం ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ని మీలో ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇక నుంచి కంటిన్యూగా వీడియోస్ అయితే వస్తాయి ఫ్రెండ్స్. ఇంకా వీడియోస్ తీయాలని ఇంట్రెస్ట్ కూడా ఇంకా నుంచి వస్తుంది. మీరు నా ఛానల్ సపోర్ట్ చేస్తూ ఉంటే నాకైతే వీడియోస్ చేయాలని ఇంట్రెస్ట్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. మీరైతే ఇలానే నా ఛానల్ని సపోర్ట్ చేయండి, లైక్ కూడా ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు లైక్ ఇవ్వడం వల్ల నా ఛానల్ని, నా వీడియోస్ని మీలాగా ఎంతమందో చూస్తారు. ఇంకా మా ముగ్గురం అయితే ఇంకా అట్లా అయితే ఉన్నాము. మా పాపనైతే మా జ్యోతమ్మ అయితే ఎత్తుకుంది.
ఇంకా మా పాప కూడా ఏమీ అల్లరి చేయలేదు ఫ్రెండ్స్. ఆ వచ్చిన రోజే ఎందుకో కానీ అల్లరి చేసింది, కానీ తర్వాత నుంచి అల్లరి చేయలేదు, చక్కగా అయితే ఉంది. ఇంకా కొంచెం పెద్ద అయినాక తీసుకొస్తే వాళ్ళకు కూడా ఇంకా తెలుస్తుంది కదా. ఇంకా మా అక్కమ్మ మేము ఇంకా సినిమాల్లో ఫోజులు ఇచ్చినట్టు మేమైతే బాగా ఫోజులు అయితే ఇచ్చేసాము. మా అక్కమ్మ కూడా ఇప్పుడు కొంచెం పెద్ద అయ్యింది కదా, మా మాట అయితే వింటాడు, ఎలా ఉండమంటే అలా ఉంటున్నాడు. చాలా బాగా అనిపించింది, చాలా హ్యాపీగా ఉంది. ఇంకా పెళ్ళి కూడా చాలా బాగా జరిగింది. ఇంకా 4 కల్లా మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇంకా సరే, ఇంకా మాకైతే ఆ ఒక్క నైటే ఉంటాం మేము, ఇంకా టైం ఉండదు కదా. ఆ ఉండే ఒక నైట్ అయినా ఒక 1 or 2 hours అయినా బీచ్కి వెళ్తే, వైజాగ్ వచ్చిన తర్వాత బీచ్కి వెళ్ళకపోతే ఎలా చెప్పండి ఫ్రెండ్స్. ఇంకా మేము వైజాగ్ వస్తే బీచ్ మాత్రం అస్సలు మిస్ అవ్వం, డెఫినెట్గా వెళ్ళాల్సిందే. ఇంకా మా అమ్మ మా అక్కమ్మ వాళ్ళిద్దరూ చూడండి. ఇంకా నేనైతే అసలు పిచ్చ పిచ్చిగా ఆడేసుకున్నాను, చాలా అయితే ఎంజాయ్ చేశాను. అసలు బీచ్ని చూసి చాలా డేస్, 1 year అయిపోతుంది కదా, ఇంకా అందుకనే మేము బాగా ఆడుకున్నాము. ఇంకా వీడియోస్ అయితే మీకైతే కంటిన్యూ అవుతాయి, షార్ట్ రూపంలో కూడా వస్తాయి ఫ్రెండ్స్, మినీ వ్లాగ్స్ కూడా వస్తాయి. ఇక నుంచి వ్లాగ్స్, కుకింగ్ వ్లాగ్స్ అన్నీ చేస్తాను ఫ్రెండ్స్. మీరైతే చూడండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. పైగా చలి కదా, ఇంకా అయితే ఆ బీచ్లో ఉన్నప్పుడు ఇంకా ఆ గాలికి ఆ వాటర్కి ఇంకా చల్లగా అయితే చలేసేసింది. వీడియో నచ్చినట్లయితే లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఇంకా ఫ్యామిలీ అంతా ఒక దగ్గర ఉంటే ఎంత హ్యాపీగా ఉంటుంది కదా. ఇంకా నేను, ఇంకా మా అమ్మ వాళ్ళు, మా చెల్లి, ఇంకా అందరూ, మా తమ్ముడు ఒక్కడే అయితే మిస్ అయిపోయారు ఫ్రెండ్స్. ఇంకా ఫైనల్లీ మొత్తం ఆడుకోవడం అయితే అయిపోయింది, బీచ్లో ఎంజాయ్ చేయడం అయిపోయింది. ఇంకా మేమైతే వెళ్ళిపోతున్నాము. ఇంకా వెళ్ళిపోతున్నాము. అక్కమ్మ చూడండి వెళ్ళొద్దని ఎలా పారిపోతున్నాడో. ఇంకా మా హస్బెండ్ ఇంకా పట్టుకుంటున్నాడు. ఇంకా మా నాన్న అయితే బీచ్కి వచ్చినాక బీచ్ సైడ్ ముంత మసాలా, మురి మసాలా అంటారు కదా, అది తినపోతే ఎలా ఫ్రెండ్స్. బీచ్ పక్కన చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. ఇంకా మేమైతే మా నాన్న అయితే తీసుకొచ్చారు, మేమైతే లాగిచ్చేసాం ఫ్రెండ్స్, చక్కగా అయితే తినేసాము. మా అక్కమ్మ అయితే అవన్నీ తినడు కదా అంతా, ఇంకా వాడైతే ఇసుకలో చక్కగా బీచ్లో ఇసుకలో ఆడుకుంటున్నాడు. వాడిని ఇంకా మేమైతే వదిలేసాము. ఇంకా మేమందరం అయితే ఒకవైపు కూర్చున్నాం, ఇంకా మా చెల్లి వాళ్ళు ఇక అట్లా అయితే కూర్చున్నారు.
ఇంకా చూడండి, ఇంకా సాయంత్రం అయిపోయి నైట్ అయిపోతుంది కదా, బీచ్ చూడండి ఎలా ఉందో. ఇంకా నైట్ కూడా అయితే వస్తే ఇంకా బీచ్ వ్యూ అయితే చాలా అంటే బాగుంటుంది. ఇంకా చక్కగా అందరం అయితే తినేసి మా అక్కమ్మ ఇంకా అక్కడే ఆటో దిగాము. దిగంగానే బొమ్మల షాప్ అయితే కనిపించింది. ఇంకా బొమ్మల షాప్ కనిపిస్తే చాలు మా అక్కమ్మ అస్సలు ఊరుకోడు, ఏదైనా కొనే వరకు అయితే ఊరుకోడు ఫ్రెండ్స్ అస్సలు. ఇంకా వాడికైతే వాళ్ళ చిన్న మమ్మీ ఇంకా గన్నులు అయితే కొనింది. మా జీనా మా అజ్జమ్మ కూడా ఉన్నారు కదా, ఇంకా గన్నులు అన్నీ కొన్నారు. ఇంకా చాలా మంత్స్ అయిపోతుంది కదా వీళ్ళిద్దరూ ఎట్లా, వీళ్ళిద్దరికి బాండింగ్ చాలా బాగుంటుంది. అస్సలు ఇద్దరు వదలరు. మా అక్కమ్మ మా చెల్లిని వదలరు, మా చెల్లి మా అక్కమ్మని వదలరు, ఇద్దరు చాలా చక్కగా అయితే ఉంటారు. ఇంకా మా పాపని మా నాన్న అయితే ఎత్తుకున్నాడు. ఇంకా మేమైతే నెక్స్ట్ డేనే 7కి మార్నింగ్ 7కి ట్రైన్ ఉందని ఇంకా నేనైతే మార్నింగే 5కి అయితే లేచాను. ఇంకా మీ పిల్లలందరూ పడుకున్నారు. నేను లేస్తే మా పాప ఆటోమేటిక్గా లేచిపోద్ది కదా. ఇంకా నేను లేచి ప్యాక్ చేసుకొని ఫ్రెష్ అయ్యి అన్నీ ప్యాకింగ్ అయితే ఎక్కడ ఏమున్నాయి అన్నీ ప్యాకింగ్ అయితే చేసుకున్నాను. ఇంకా నేను లేచానని మా జ్యోతమ్మ కూడా లేచిపోయింది, మా పాప కూడా లేచిపోయింది. వీళ్ళిద్దరూ లెగమంటే అస్సలు లెగడానికి మా అక్కమ్మ అయితే లెగడానికి ఎంత గోల గోల అల్లరి అయితే పెట్టేశాడు. అంత చీకటితో చలితో లెగాలంటే ఇంకా 6 అయిపోయింది. ఇంకా మేము 6:30 కల్లా స్టార్ట్ అయిపోవాలని ఇంకా మా అక్కమ్మ లేపి రెడీ చేసి గబగబా రెడీ చేసి ఇంకా ఆటోతో అయితే వెళ్ళిపోయాము. మా హస్బెండ్ ఇంకా చూడండి వ్యాజ్లైన్ అన్నీ రాసుకుంటున్నారు. ఇంకా మా బ్యాగ్స్ అయితే చూపిస్తున్నా. ఎక్కడికి వెళ్ళినా మన లగేజ్ అయితే ఒక కంటైనర్ అయినా సరిపోదని మేము ఎప్పుడు అదే మాట అనుకుంటాము. ఇంకా పిల్లలు ఉంటే వాళ్ళ డైపర్లు. ఇంకా మా పాప చూడండి, అసలు ఈ ట్రైన్ అయితే చాలా కంఫర్ట్గా అనిపించింది మా పాపకైతే. ఇంకా చక్కగా ఆడుకుంది. మా అక్కమ్మ అయితే నిద్ర మొత్తం అయితే వదలలేదు. ఇంకప్పుడు ఎక్కాం కదా అలా చూసి నవ్వుతున్నాడు. ఇంకా మా పాపకి ఇంకా వెలుతురు వస్తుంది కదా సన్ రైజ్, అలా అయితే ఎంజాయ్ చేస్తున్నారు వాళ్ళ తండ్రి కూతుర్లు అయితే. ఇంకా నాన్న కూతురు ఈ పాప అయితే. అలా అయితే మా జర్నీ సాగింది ఫ్రెండ్స్. పెళ్ళి అయితే ఫైనల్లీ మంచిగా చాలా బాగా అయిపోయింది. మేము వైజాగ్ వెళ్ళి వచ్చేసాము. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Bye friends.